Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Medipalliలో ఉన్నామండి. Medipally సాయేశ్వరి కాలనీలో ఉన్నాము. కాలనీ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ కూడా చాలా డెవలప్ అయిన ఏరియా. Medipally అంటే మీకు అందరూ తెలుసు ఎంత డెవలప్ అయింది అనేసి. మనకి వరంగల్ హైవే సిపిఆర్ రోడ్ లో వస్తే మాత్రం ఒకటే రోడ్ అండి, ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, ఇది వచ్చేసి మనకి one sixty two square yards east facing లో ఉంది. Dimension twenty six point six by fifty five అండి. డైమెన్షన్ అయితే చాలా బాగుంది. హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, పీర్జాదిగూడ మున్సిపాలిటీ అండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరంగా ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మన పక్కనే రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఉంది. ఇక్కడ సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగుంటుందండి. వరంగల్ హైవేకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ చుట్టూ చాలా international schools, colleges, shopping malls, hospitals ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంది. కాలనీ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఉప్పల్ మెట్రోకి అయితే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. సేమ్ మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి అయితే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇక్కడ ల్యాండ్ రేట్ చాలా ఉంది. మీకు ప్రైస్ Details అవన్నీ కూడా హౌస్ చూపించుకుని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చాలా మంది హౌస్ ఒక్కడే చూపిస్తున్నారు, చుట్టూ హౌజెస్ ఉన్నాయా లేవా ఎలా ఉందని చూపిమంటున్నారు. ఒక్కసారి మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను చూడండి. ఈ హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మనకి ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే గేట్ దిమ్మలు కూడా కంప్లీట్ గా గ్రానైట్ తో డిజైన్ చేశారు అండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. కార్ తో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి కామన్ ఏరియా మొత్తం కూడా ఫ్లోరింగ్ గ్రానైట్ ఇచ్చారు. మనకి పార్కింగ్ ప్లేస్ లో యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. ఇక్కడ బోర్ వచ్చిందండి. ఇది వచ్చేసి సంపు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. వాష్ ఏరియా అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ ట్యాప్ వస్తుంది. మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని మనకి స్టెప్స్ కిందనే వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ మనకి వన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనం ఇక్కడ సైడ్ సెట్ బ్యాక్ అయితే చాలా తీసుకున్నారు, చూపిస్తుందండి చూడండి. ఇక్కడైతే త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు చూడండి. కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఇంకొక వాష్ ఏరియా ఉంది, చూపిస్తానండి. కామన్ వాష్రూమ్ ఉంది, వాష్ ఏరియా ఉంది.
ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ కూడా వన్ ఫీట్ సెట్ బ్యాక్ ఉంటుందండి. చూడండి, చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. పదండి హౌస్ చూద్దాం. ఒకసారి ఎలివేషన్ చూడండి. మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. మనకి గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయింది. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి డోర్ అయితే చాలా స్టాండర్డ్ ఉంది. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఎందుకంటే one sixty two square yards లో టూ బిహెచ్కే వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. హౌస్ మొత్తం కూడా విండోస్ వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. దాంతో పాటు నెట్ వచ్చింది, సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి హాల్ లో టీవీ పాయింట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. పైన మనం డిజైన్ ఐటమ్స్ సెల్ఫ్ ఇచ్చారు. కింద గ్రానైట్ వచ్చింది, చిన్న చిన్న సెల్ఫ్ ఇచ్చారు చూడండి. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తుంది, ఇంకా చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్. మనకు హాల్ ఎంత ఉందో డైనింగ్ ప్లేస్ సేమ్ అంత పెద్దగా వచ్చింది అండి. ఇక్కడ కూడా ఇంకొక విండో వచ్చిందండి. విండోస్ అయితే చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. ఇక్కడ వాష్ మిషన్ వస్తుంది, కింద గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనం డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇది పూజ రూమ్, సపరేట్ గా పూజ రూమ్ వచ్చింది. ఒక్కరైతే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ చూద్దాం రండి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంకా ఇందులో మనం వుడ్ వర్క్ చేసుకున్న మాత్రం ఇంకా చాలా గ్రాండ్ కనిపిస్తుంది అండి. మనకి కిచెన్ లో అయితే ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి మీకు ఒక డోర్ ఇచ్చారు. చూడండి, కిచెన్ లో నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి. మనకి హాల్ లో గెస్ట్ ఉన్నప్పుడు ఇలా వచ్చి వర్క్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. చూసారు కదా, హాల్ అయితే ఎంత పెద్దగా వచ్చిందో, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ చూడండి, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. పైన లో రూఫ్ వచ్చింది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అన్ని విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ ఇచ్చారండి. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. అన్ని రూమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చేశారండి. ఇందులో అటాచ్ వాష్రూమ్ చూడండి, వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. మనకి వాష్రూమ్ లో కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి.
ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్ కబోర్డ్ స్పేస్ వచ్చిందండి. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, లవ్ షేప్ లో డిజైన్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇందులో నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి. ఒకవేళ మీకు సింగిల్ బెడ్రూమ్ చాలా అనుకున్న వాళ్ళు ఈ రూమ్ అయితే రెంట్కి ఇవ్వచ్చండి. చాలా పెద్దగా వచ్చింది. అలాగే మనకి బ్యాక్ సైడ్ లో వాష్ ఏరియా వచ్చింది, కామన్ వాష్ రూమ్ వచ్చింది. అలా రెంట్కి ఇవ్వడం వల్ల కూడా మీకు ఈఎంఐ లో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అంటే చాలా మందికి సింగిల్ బెడ్రూమ్ చాలా అనుకుంటారు కదా, చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. పెద్ద ఫ్యామిలీ వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే చాలా స్పేసెస్ ఉంది. ఎందుకంటే చాలా ఎక్కువ Squre yards East Facing లో చాలా బాగా ప్లాన్ చేశారు. హౌస్ మొత్తం చూసాం కదా. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. స్టెప్స్ మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. చూడండి, స్టెప్స్ హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారు. పెద్దవాళ్ళైతే చాలా ఈజీగా ఎక్కొచ్చు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాము. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను. ఇక్కడ చుట్టూ లొకేషన్ కూడా ఆల్రెడీ మీకు చూపించాను. మనకి ఉప్పల్ మెట్రోకి దగ్గరలో ఉంటుంది, అలాగే వరంగల్ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే వన్ పాయింట్ వన్ సిఆర్ అండి, కోటి పది లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పేరు మీరు రిసెప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.